హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to our YouTube channel. ఈరోజు కోయి tottakura pappu చేశాను. ఎలా చేశానో ఈ వీడియో ద్వారా మీకు పోస్ట్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కోయి tottakura pappu ఎలా చేయాలో చెప్తాను. కందిపప్పు ఒక అరగంట సేపు నానబెట్టేసేసి 2 సార్లు బాగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత హాఫ్ స్పూను పసుపు, కొంచెం కారం వేసేసి నేను తరిగి పెట్టుకున్న తోటకూర, చింతపండు, టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. ఇప్పుడు మనం వన్ బై వన్ వేసేసుకుందాము. ఫస్ట్ కోయి తోటకూర వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత టమాటో, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసిన తర్వాత చింతపండు, తర్వాత ఒక 5-6 లేదంటే కొంచెం మెంతులు, జీలకర్ర. ఇవి వేసుకోవటం వల్ల ఏంటంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. నేను ఏం చేస్తానంటే చింతపండు ఎప్పుడైనా సరే ఒక చిన్న బౌల్లో పెట్టేస్తాను. కొన్ని ఏంటంటే కందిపప్పు అనేది ఉడకదు, డైరెక్ట్గా చింతపండు వేస్తాయి. ఇది వచ్చేసి మా అమ్మగారి టిప్ అన్నమాట. మీకు నచ్చితే ఈ టిప్ పాటించండి. అన్నీ వేసేసి కుక్కర్ స్టవ్ మీద పెట్టేసి ఒక 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ కట్ చేసేయండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత నేను చింతపండు గిన్నె పెట్టాను కదా, అది తీసేసిన తర్వాత ఇట్లా బాగా మెత్తగా అయిపోతుంది. ఇట్లా మెత్తగా అయిన తర్వాత కల్లుప్పు, నేను ఎక్కువగా కల్లుప్పు వాడతాను. మీకు టేస్ట్ని బట్టి మీరు కల్లుప్పు అనేది వేసుకోండి. తర్వాత ఇంగువ ఒక పించి. ఇంకొక సీక్రెట్ ఇంగ్రీడియంట్ తెలుసా? ఎప్పుడైనా మీరు పప్పు చేసేటప్పుడు సాంబార్ పౌడరు కొంచెం వేసుకుంటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది. ఒక స్పూను సాంబార్ పౌడర్ వేసుకోండి. వేసుకొని బాగా గ్రైండ్ చేయండి. తాలింపుకి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఆ గిన్నెలో ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత వెల్లుల్లి, పచ్చి శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు.